శ్రీ అయ్యప్ప స్వామి వారి జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుందాం. అమృతం కొరకు దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరమును అంటే పాల సముద్రాన్ని మందర పర్వతమును కవ్వంగా చేసి వాసుకి అనే సర్పాన్ని తాడులా తయారు చేసి దాన్ని పర్వతంను పట్టుకొని వాసుకి అనే సర్పాన్ని దాని పర్వతానికి చుట్టి ముడివేసి ఆ క్షీరసాగరాన్ని మదించడం మొదలుపెట్టారు. అంటే చిలకడం మొదలుపెట్టారు. అలా చేస్తూ ఉండగా ముందుగా ఆలాహలం వచ్చింది బయటికి. అది చూసి భయభ్రాంతులే అందరూ పరుగులు తీశారు. పరమేశ్వరుడు ఆ ఆలాహలాన్ని వేడిని మృంగేస్తాడు, అలాన్ని కంఠమందే బంధిస్తాడు. అందుకే గరళ కంఠుడైనాడు పరమేశ్వరుడు. అది చూసి దేవదానవులు మళ్ళీ క్షీరసాగరాన్ని చిలకడం మొదలుపెట్టారు. అలా చెయ్యగా చెయ్యగా అనేక రకాలైనవి అందులోంచి వచ్చి ఆఖరిలో అమృత భాండము బయటికి వస్తుంది. తర్వాత రాక్షసులు దేవతలు యుద్ధం చేయడం మొదలుపెట్టారు, మాకు కావాలంటే మాకు కావాలని. అప్పుడు జగన్మాత ఆదేశం మేరకు శ్రీ మహావిష్ణువు అతిలోక సౌందర్యవంతురాలే జగన్మోహిని అవతారం ఎత్తుతాడు. ఆయన ఆ రాక్షసుల దగ్గరికి వచ్చి నాట్యం చేస్తూ పాటలు పాడుతూ వాళ్ళని మోహంలో బంధించి అమృత మొత్తము దేవతలకు పంచిపెడుతూ వస్తాడు జగన్మోహిని అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు. మోహిని వయ్యారాలు ఒలకపోసి పరమేశ్వరుడి దగ్గరికి వస్తూ కవ్విస్తుంది. హరిహరుల నుంచి జాలువారిన శ్వేత బిందువులు కలయిక వల్ల నల్లని శరీర ఛాయతో ఉగ్ర రూపుధారి అయి ఒక బాలుడు జన్మిస్తాడు. అది తెలుసుకున్న చతుర్ముఖ బ్రహ్మదేవుడు ఆ పసిబాలుడి పేరు హరిహరసుతుడనే నామకరణం చేస్తాడు. తల్లి అయిన మోహిని అంటే శ్రీహరి తన కంఠమందున్న మణిహారాన్ని తీసి బాలుడి మెడలో వేస్తుంది. అందుకే ఆయన మణికంఠుడనే పేరు వచ్చింది. తండ్రి అయిన పరమేశ్వరుడు సకల భూతాలపై ఆధిపత్యాన్ని వరంగా ఇస్తాడు. అందుకే భూతనాథుడని పిలిచారు ఈ అయ్యప్ప స్వామిని. శివకేశవుల తత్వమును ఉద్భవించిన హరిహరసుతుడు సర్వధర్మాలని తెలుసుకొని ఆచరణలో పెట్టి ధర్మశాస్త్రజ్ఞ ఖ్యాతిని కూడా పేరును కూడా పొందాడు ఈ అయ్యప్ప స్వామి. ఇది మన అయ్యప్ప స్వామి జన్మ వృత్తాంతం. ఇంకొకసారి ఇంకొకది విందామా?